మరి సమయంలో సాక్ష్యం మనం విందాము. మరి ACTC college నుంచి వచ్చినటువంటి పాస్టర్ విజయ్ వచ్చి ఒక 15 నిమిషాలు మనకు సాక్ష్యం పంచుకుంటారు.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ఇటు రీతిగా మరి లోన్ స్టార్ సంఘంతో కలిసి దేవుని ఆరాధించడానికి దేవుడు నాకు చూపిన కృపను బట్టి ఎంతగానో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రీతిగా ఎంతో మ్యూజిక్తో ఆహ్లాదంగా దేవుని సన్నిధిలో చేరి మీ అందరితో పాటు దేవుని ఆరాధించడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతగా నేను ఎంచుతున్నానండి. నా పేరు విజయ్ అండి. నేను హైదరాబాద్ మౌలాలీలో నివసిస్తున్నాను. అంటే మౌలాలి అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే హైదరాబాద్కి అంటే సికింద్రాబాద్కి వెళ్ళే ముందు స్టేషనే మౌలాలి. దాని దగ్గరలో హౌసింగ్ బోర్డ్ మౌలాలి అనే ప్రాంతంలో నేను ఉంటూ ఉన్నాను. అయితే మాది హైందవ సంప్రదాయంలో నేను పెరిగినాను. మా కుటుంబం అంతా కూడా హైందవులే. మాకు ఈ యొక్క క్రిస్టియానిటీ గురించి అంత తెలిసేది కాదు. వాళ్ళ ఎన్నో అంటే మేము చూస్తూ వచ్చిన ఎన్నో మతాలలో ఇది కూడా ఒక మతంగా మేము గమనించినాం. కానీ ఈ యేసు ప్రభువుని మేమేమనుకునే వాళ్ళమంటే క్రైస్తవులకి ఒక పెద్ద గురువు అని అనుకునే వాళ్ళం. నేను అందరిలాగే చిన్నతనంలో నేను కూడా తుంటరిగా పెరిగాను. పెరిగి అందరిలాగే అల్లరి చేయడం ఇటువంటివన్నీ నేను నేర్చుకున్నాను. అయితే ఒకరోజు నేను కొత్తగా సైకిల్ నేర్చుకోవడం వల్ల తుంటరిగా నేను వేరే వాళ్ళని భయపట్టిస్తుంటే వాళ్ళు భయపడిపోవడం నాకు చాలా ఆనందంగా ఉండేది. సైకిల్ వాళ్ళ మీదకి తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళు ఎంతో భయపడితే అది నాకు సంతోషాన్ని ఇచ్చేది. అలా నేను అందరి మీదకి సైకిల్ని నేను తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఒక ఆమె మాత్రం భయపడకుండా గట్టిగా అలాగే నిలబడి ఉంది. ఆమె చూసి ఇంకా నేనే భయపడి అమ్మో ఈమె జరిగేటట్టు లేదని నేనే సైకిల్ పక్కకి జరిపేసరికి నేను నా సైకిల్ అంతా గాల్లోకి ఎగిరి కింద పడిపోయాం. పడినప్పుడు నా చెయ్యి విరిగింది. ఇక్కడ రెండు ఎముకలు ఉంటాయి కదా, అది విరిగిపోయింది. అంటే బ్లడ్ ఏం రాలేదు కానీ నా చెయ్యి షేప్ అవుట్ అయిపోయింది అనమాట. ఇలా అయిపోయింది. అయ్యో ఇది నా కళ్ళు తిరుగుతున్నా, ఇది నా చెయ్యేనా అని ఇలా అయిపోయింది ఏంటని. అప్పుడు నేను మా ఇంటికి నన్ను తీసుకెళ్లారు. తర్వాత నన్ను చెయ్యి బాగు చేసినారు. అప్పుడు నేను మా స్నేహితులు ఉండేవాళ్ళు, క్రిస్టియన్ ఫ్రెండ్స్, వాళ్ళందరినీ నేను గుడికి తీసుకెళ్ళేవాడిని. సాయిబాబా గుడికి, శివుడి గుడికి. మా ఇంటి పక్కనే మేము ఉండేది కైలాసగిరి గుట్ట, దానిపైన పెద్ద గుడి ఉండేది. దాంట్లోకి తీసుకెళ్ళ, ఏ అందరి దేవుళ్ళు ఒకటే, నువ్వు రావాలి అని చెప్పి మా క్రిస్టియన్ ఫ్రెండ్స్ని కూడా గుడికి తీసుకెళ్ళేవాడిని. వాళ్ళు కూడా బొట్లు పెట్టుకొని ప్రసాదాలు తిని అన్నీ చేసేవాళ్ళు. అయితే నేను ఎప్పుడైతే నా చెయ్యి విరిగిందో అప్పుడు నా ఫ్రెండ్స్ వచ్చి, విజయ్ నువ్వు, వాళ్ళు నా గురించి ఎంతో బాధపడేవాళ్ళు. బాధపడి, విజయ్ నువ్వు సండే స్కూల్కి రా, నీకోసం వాళ్ళు ప్రేయర్ చేస్తారు, నీ చెయ్యి బాగైపోతుంది అంటే, నేను ఏ దేవుడైతే ఏంటి నా చెయ్యి బాగవ్వాలి అని నేను సండే స్కూల్కి వెళ్ళినాను అనమాట. అప్పుడు మా మమ్మీ నాకు 11 రూపాయలు ఇచ్చిందనమాట, అంటే హుండీలో వేయడానికి. కానీ సండే స్కూల్కి వెళ్ళాక అక్కడ హుండీ ఏం కనబడలేదు. హుండీ ఏం కనబడిపోతే అక్కడ సండే స్కూల్ టీచర్ ఉంది, ఆంటీ ఇదిగోండి 11 రూపీస్ మా మమ్మీ హుండీలో ఏమని ఇచ్చింది అని అంటే, అమ్మాయి బాబు మేము డబ్బులు తీసుకోము, మేము డబ్బులు చేయమంటే, అరే ఇదేదో బాగానే ఉంది, డబ్బులుగా చేయరంట ఫ్రీ అంట అని ఆ డబ్బులు నేనే ఉంచుకొని ఆ సండే స్కూల్ అలా కూర్చొని, ఇంకా 50 మంది పిల్లలు మేము ఉన్నాము. ఆ 50 మందిలో నా పేరు, బాబు నీకేమైంది, నీ చెయ్యి ఇట్లా కట్టుకున్నావు ఏంటి అంటే, చెయ్యి ఇరిగింది మేడం అని చెప్పినప్పుడు నా పేరు గుర్తుపెట్టుకొని ఆ 50 మందిలో ఆ పేరు చదవడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అబ్బా వీళ్ళందరి ముందు నా పేరు గుర్తుపెట్టుకుంది కదా అన్నట్టుగా నా ఉండేది. అలా నేను రెగ్యులర్గా వెళ్తూ ఉన్నాను. అయితే బైబిల్ అందరూ ఫ్రెండ్స్ లేచి ఏదో మంత్రం చెప్పేవాళ్ళు. మంత్రం చెప్తే టీచర్ ఏదో చాక్లెట్ ఇచ్చేది. అది ఏంటా మంత్రం అదే అని అనుకునేవాడిని. అదేంటి అంటానంటే కంటత వాక్యం అంట సండే స్కూల్లో. ఆ కంటత వాక్యం ఏంటి అది ఇది అంటే మా ఫ్రెండ్స్ అప్పుడు వాళ్ళు చెప్పినారు. అయితే ప్రతి సండే కూడా నేను ఆ కంటత వాక్యాన్ని కంఠస్థం చేసి వెళ్ళేవాడిని. మా Sunday school teacher very good, Vijay దగ్గర బైబిల్ లేకున్నా కూడా వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాడు అని నన్ను ఎంకరేజ్ చేసేది. అలా ఒకరోజు అలా ఎంకరేజ్ చేస్తున్నప్పుడు అమ్మయ్య నేను ఇట్లాగే వెళ్ళాలి అనుకున్నాను. అయితే ఒకరోజు విజయ్ నన్నే ఎన్నో అంటే చాలా సంవత్సరాలు రెగ్యులర్గా వెళ్ళాను. ఇంకా అప్పుడు నన్ను లేపి అడిగింది, విజయ్ నువ్వు ఎక్కడ పుట్టావు అని అడిగి, నేను విజయ హాస్పిటల్లో నేను పుట్టాను అని పుట్టాను. కానీ దేవుడు ఎక్కడ పుట్టాడో తెలుసా పిల్లలు? ఆయన నీ గురించి నా గురించి ఆ పశువుల పాకలో పుట్టినాడు అని అంటే నేను అనుకున్నాను, అయ్యో దేవుడు కదా ఆయన, ఎందుకు ఆయన గొప్ప వ్యక్తి కదా, ఆయన ఎట్లా ఆయన జన్మలో గొప్ప గొప్ప విషయాలు జరగాలి కదా, ఆయన ఏంది ఒక పశువుల మధ్యలో పుట్టినాడేంటి అని అన్నాడు. ఆయన ఎలా చనిపోయాడు తెలుసా? శిలువ మీద చనిపోయడం అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకు యేసుప్రభుకి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? యేసుప్రభుకి ఆయన చావలసిన అవసరత ఏముంది, అసలు దేవుడికి చావలసిన పని ఏముంది అనేది నన్ను ఎంతగానో తీవ్రంగా ఆలోచింపజేసింది. ఎందుకో తెలుసా? అది నీ గురించే, మన పాపాల గురించి యేసుప్రభు ఆ శిలువలో మరణించినాడు, తన రక్తమంతా కార్చినాడు అన్నప్పుడు అది నేను ఎందుకు ఒప్పుకోలేకపోయాను. అయ్యో దేవా నా కోసమా ఇదంతా జరిగింది అని నేను ఆ సండే స్కూల్లోనే మోకరించి, నాకు 10 మందిలో మాట్లాడాలంటే చాలా భయం, కానీ నేను సండే స్కూల్లో ఎప్పుడైతే చివరి ప్రార్థనలో కళ్ళు మూసుకొని, దేవా నువ్వు నా కోసం చనిపోయినావా, I'm very sorry ఏసయ్యా, నేను ఎంతో తప్పు పని చేశాను, నన్ను క్షమించేసేయా, నీ రక్తంతో నన్ను కడుగు ఏసయ్యా అని నేను ప్రార్థించి అది మనసులో అనుకున్నాను. అదంతా కూడా నా మనసులో జరుగుతుంది. కానీ సండే స్కూల్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ నా దగ్గరకు వచ్చి, విజయ్ నువ్వు ప్రార్థన ఎందుకు అంత గట్టిగా చేసావు, నీ ప్రార్థన అందరికీ వినపడింది, నువ్వు ఆంటీ చేస్తుంటే ఆంటీతో పాటు నీ ప్రార్థన కూడా మాకు అందరికీ వినపడింది, అంత గట్టిగా ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, అసలు అది నా కాన్షియస్లో లేదు. నేను అంత ఒకవేళ ఎవరైనా వింటున్నారు అంటే నాకు ఎంతో భయం. కానీ నేను నా మనసులో మూలుగుని అది ఆ రోజు అర్థమైంది, దేవుడే ఆ రోజే నన్ను క్షమించినాడు, నేను ఆ రోజే దేవుని నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించానని ఆ రోజు నాకు అర్థమైంది. అప్పుడు యేసు ప్రభుని నేను తలుచుకున్నప్పుడు నాకు డ్రాయింగ్ అనేది బాగా ఇష్టంగా ఉండేది. అందరి దేవుళ్ళని డ్రాయింగ్ వేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఎందుకంటే వాళ్ళకి నెత్తి మీద కిరీటాలు ఉంటాయి, చేతిలో కత్తులు, వెపన్స్ ఉంటాయి, వాళ్ళు చాలా గంభీరంగా కనబడతారు. కానీ యేసు ప్రభుని మాత్రం ఆ యేసుప్రభు చేతిలో ఏమీ ఉండదు, ఒక మనిషిలా ఉంటాడంతే. ఆయన చేతిలో మరి ఒకవేళ శత్రువు వస్తే ఏమవుతాడు, యేసుప్రభు ఏం చేస్తాడు, ఒకవేళ శత్రువు వస్తే ఆయన దగ్గర వెపన్ ఏం లేదే అని అనుకునేవాడిని. అయితే డ్రాయింగ్ వేయాలంటే చాలా ఇబ్బంది పడేవాడిని యేసుప్రభుని. అయితే కానీ ఎప్పుడైతే నేను బైబిల్ చదివినానో, ప్రతిరోజు బైబిల్ చదువుతున్నానో, యేసు ప్రభు మనకు కనబడిన ఈ మనుష్య కుమారుడు, ఆయన మనుష్య కుమారుడు మాత్రమే కాదు కానీ ఈ యొక్క జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్న సృష్టికర్త అయిన యేసు ప్రభు అని నేను తెలుసుకొని ఉన్నాను. ఆయన వెనుక ఎంతో గంభీరత్వాన్ని నేను తెలుసుకొని ఉన్నాను. అందుకే 139వ కీర్తనలో నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు కలుగుచున్నవి అని. అంత దీనుడిగా యేసుప్రభు తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నా పాపాల గురించి ఆయన సిలువలో మరణించినాడు. నాకు ఇచ్చిన పాప క్షమాపణ బట్టి దేవుడికి ఎంతగానో నేను కృతజ్ఞతలు చెల్లించి ఉన్నాను. కాగా అంత మాత్రం కాకుండా నేను యేసుప్రభుకి తగిన వెలను చెల్లించాలనే ప్రయత్నం చేసినాను. కానీ అది నా ప్రయత్నం వ్యర్థమే. నా దినమెల్లా నేను దేవుని స్తుతించి ఆరాధించినా కూడా నా రుణము తీరక అట్లా ఉండవలసిందే. ఆయన ఎప్పుడు అంటే నేను ఎప్పుడు యేసుప్రభుకి రుణస్థుడనని నేను తెలుసుకున్నాను. ఆయనను వర్ణించడానికి అసలు ఈ భూలోకమే చాలదని బైబిల్ యోహాను సువార్త చివరి అధ్యాయం మనకు చెప్తూ ఉన్నది. ఆయన గురించి రాయాలంటే ఈ భూలోకమే సరిపోదు, అంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. ఆ విషయం నన్ను ఎంతగానో సంతోషపరిచింది. నాతో పాటు మా కుటుంబంలోనికి కూడా యేసుప్రభు వచ్చినాడు. మా ఇంట్లో నేనే చిన్నోడిని. ఆ చిన్నోడికి అసలు ఇంట్లో ప్రిఫరెన్స్ ఎంత తక్కువ ఇస్తారు అంటే గారాబం చేస్తారు ఇస్తారు.
కానీ దేవుడు నా ద్వారా మా ఇంట్లోనికి వచ్చినాడు. తర్వాత మా అక్కని రక్షించుకున్నాడు. అరే విజయ్, నువ్వు అల్లరంతా మానేసినావురా, నువ్వు ఎట్లా మానేసినావు అంటే, అక్క దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, మీతో గొడవ పడడానికి వద్దు వద్దు గొడవ పడొద్దు అని చెప్తున్నాడు, నాకు నా లోపలికి వచ్చాడు యేసు ప్రభు అని చెప్పినప్పుడు మా అక్క నిజంగా ఆశ్చర్యపోయేది. నేను బ్యాప్టిజం ఎప్పుడైతే తీసుకుంటున్నానో మా అక్కకు ఒకలాంటి దిగులు వచ్చేసింది. మా ఇంట్లో తెలియదు బ్యాప్టిజం అంటే ఏంటో తెలియదు. అమ్మా నేను బ్యాప్టిజం తీసుకుంటున్నాను వస్తావా అంటే, లేదురా నాకు వేరే పని ఉంది అని చెప్పి వాళ్ళు వెళ్ళినారు. మా అక్క ఒక్కది ఖాళీగా ఉంది, నేను తీసుకెళ్ళాను మా అక్కని. అప్పుడు మా అక్క మా అందరం బ్యాప్టిజం తీసుకొని తడి బట్టలతో బయటకు వచ్చి కొత్త బట్టలు వేసుకున్నప్పుడు, విజయ్ మీరు అందరూ పరలోకంగా వెళ్ళిపోతారా అని అడుగుతుంది. నిజంగా మా అక్క నాకంటే ముందు పుట్టింది మా అక్క, కానీ నాకు ఎంత చిన్న పిల్లలా కనబడింది. అవునక్క మేమందరము పరలోకానికి వెళ్తాము, ఇది బ్యాప్టిజంను యేసుప్రభు నమ్మిన వాళ్ళం తీసుకుంటున్నాం అని చెప్పినప్పుడు ఆమెలో దేవుడు తన యొక్క కార్యం జరిగించినాడు. మా అక్క కూడా VBSకి వెళ్ళి అక్కడ కూడా యేసుప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించింది. మేము మంచిగా అంటే క్రిస్టియన్ ఒక అంటే బావగారిని చర్చిలో మెంబర్ని మేము చేసి ఉన్నాం. మా అక్కకి మ్యారేజ్ కూడా ఒక క్రిస్టియన్ మ్యారేజ్ జరిగింది. అలా దేవుడు మా కుటుంబంలోనికి వచ్చినాడు. తర్వాత మా అమ్మని రక్షించుకున్నాడు, మా డాడీని రక్షించుకున్నాడు. ఇప్పుడు మేము మా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నాం. ఈ సండే నేను ఇక్కడ ఉన్నాను, మా కుటుంబం అంతా వేరే సంఘంలో దేవుని ఆరాధిస్తూ ఉన్నది. ఈరోజు ఆరాధన దినము, మా ప్రపంచమంతా దేవుని ఆరాధించే దినం ఈరోజు. కాబట్టి మారు మనసు తగిన ఫలములతో మనం దేవుని ఆరాధించుకోవాలి. అయితే మాదొక మౌలాలి ప్రాంతం కనుక ముస్లిమ్స్ ఎక్కువ ఉండేవారు. అక్కడ నేను మాట్లాడాలి, వాక్యం చెప్పాలి. అయితే అక్కడ ఉండే వాళ్ళు ఇప్పుడు మా సండే స్కూల్ ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరు అక్కడికి ఆంధ్రాకి వెళ్ళిపోయారు. విజయ్ నువ్వు ఒక్కడివే ఉన్నావు, నువ్వే వెళ్ళాలన్నప్పుడు నాకు కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు అపోజిషన్ చెప్పారు, మీరు ఇక్కడ చెప్పొద్దు, ఇక్కడ చెప్పొద్దు అని చెప్పినప్పుడు నాకు భయం వేసింది. అయినా కూడా ఒకసారి నేను వాక్యం చదువుకున్నప్పుడు అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 9వ వచనం ప్రకారం పౌలుతో దేవుడు మాట్లాడుతాడు, నువ్వు భయపడక మాట్లాడుము, నేను నీకు సహాయం చేస్తాను, ఎవరైతే నీకు హాని చేస్తారో వాళ్ళని నేను దూరం చేశాను, నువ్వు భయపడక మాట్లాడు అన్నప్పుడు ఈ వాక్యము నిజంగా ఎంత జీవం గలదో నా హృదయాన్ని మార్చి నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఇచ్చి నేను అక్కడ వాళ్ళు ఏమైనా చేసినా సరే అన్నట్టుగా నేను వెళ్ళిపోయి అక్కడ జరిగింది. అక్కడ ఏమీ జరగలేదు. దేవుడు వాక్యాన్ని మంచిగా చెప్పి రాగలిగినాను. దేవుడు అంచెలంచెలుగా దేవుడు నన్ను అలా చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా ACTCలో ఇంకా అసలు అంటే ఎన్నో విషయాలను నేను నేర్చుకుంటున్నాను. చాలామంది యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి అసలు మీ బైబిల్స్ ఎన్నిరా, నువ్వు అనవసరంగా మతం మారావు, అసలు మీ బైబిల్స్ ఎన్ని, అసలు మీ దేవుడు ఏంటి అని అన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్లో కొన్ని రీల్స్ ఫాలో అవుతారు, కొన్ని క్వశ్చన్స్ అవి చూసి ఇంకా వేస్తూ ఉంటారు అనమాట. ఒకప్పుడు నాకు తెలిసేవి కాదు, బైబిల్ అంటే ఓన్లీ బైబిల్ పరంగానే చదివేవాడిని. కానీ ఎప్పుడైతే నేను ACTC కాలేజ్కి వెళ్ళినానో అక్కడ ఈ యొక్క హిస్టరీని చెప్తూ ఉన్నారు. బైబిల్ ఏ ఏ ఏ కోణంలో నుంచి రాయబడింది, ఏ సందర్భంలో రాయబడింది అనే హిస్టరీ నాకు తెలిసినప్పుడు నేను ప్రతి ఆన్సర్కి, ప్రతి క్వశ్చన్కి నేను అప్పుడు ఆన్సర్ చెప్పగలిగినాను. అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉండేవాళ్ళు. అయితే నా ఫ్రెండ్ నాతో బెట్టు కట్టినాడు, విజయ్ నువ్వు యేసుప్రభు నమ్ముకొని మంచిగా అయిపోయినావు కదా, అయితే చూడు నేను కూడా నాలో మేము కూడా నేను మంచిగా అవుతాను, కావాలంటే చూడు నెక్స్ట్ టైం వచ్చేలోపు నాకు ఈ అలవాట్లు ఏమి ఉండవు చూడు అని చెప్తున్నాడు. అయితే కొన్ని నెలల తర్వాత నా స్నేహితుడు ఎదురుపడ్డాడు. మరి వాడు ఇంత ధైర్యంగా వస్తాడేమో అనుకున్నాను, కానీ నన్ను చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. నాకు చాలా బాధ వేసింది యాక్చువల్లీ, ఎందుకంటే వాడు మంచిగా అవుతాడేమో చూద్దాం, ఆ బెట్టు కట్టినందుకైనా మంచిగా అవుతాడేమో అనుకున్నాను. కానీ అసలు నాకు అర్థమైంది, నాకు తెలిసిన వాక్యం నా స్నేహితుడికి కూడా తెలిస్తే ఎంత బాగుండు. ఏంటి అని అంటే, ఎవరు తనకు తాను శుద్ధులుగా కాలేరు, ఎవరు తనకు తాను పవిత్రులు కాలేరు. కానీ ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారు మాత్రమే పరిశుద్ధులు, వారు మాత్రమే పరిశుద్ధులుగా ఎంచబడతారు. కాబట్టి వాళ్ళు మాత్రమే బ్యాప్టిజం తీసుకోవడానికి అర్హులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి నా స్నేహితుడికి తెలిస్తే ఈ వాక్యం ఎంత బాగుండునో. అందుకే ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేయుచున్నాడు అని. కాబట్టి Christian life is a not only life but it is a spiritual life. దేవుని యొక్క ఆత్మను కలిగి మనం జీవించే వారమై ఉంటూ ఉన్నాం. దేవుని వాక్యము ఆత్మ ఎక్కడున్నదండి? దేవుని వాక్యంలోనే ఉన్నది ఆత్మ. కాబట్టి దేవుడు అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పడం కాదు, కానీ వాక్యంలోనే వాక్యము జీవము అయి ఉన్నది. దేవుని వాక్యము ఆత్మ ప్లస్ మరియు జీవము అయి ఉన్నది. ఎవరైతే వాక్యాన్ని చదువుతూ ఉన్నారో దేవుని ఆత్మ వాళ్ళలోకి వస్తుంది, దేవుని యొక్క జీవం వాళ్ళలోకి వస్తూ ఉంది. అందుకే యోహాను సువార్త 6వ అధ్యాయం 33వ వచనం ప్రకారం నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని మాటను సెలవిస్తూ ఉన్నారు. ప్రియమైన వార్లారా, ఎవరైనా ఇక్కడ యేసుక్రీస్తుని ఇంకా సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఈరోజే అనుకూలమైన దినం. ప్రియమైన వార్లారా, ఈ దినం మనకు ఉంటుందో ఉండదో తెలియదు. మేము సరదాగా ఒకసారి ఈ ట్రిప్ అంతట్లో మేము పరిచర్య చేసినాము. ఒక హాఫ్ డే మట్టుకు మేము సముద్రంకి వెళ్ళాలని నిర్ణయించుకుని వెళ్ళాము. అక్కడ మేము సరదాగా ఆడుకుంటున్నాము. ఒక చిన్న బాబు ఆడుకొని ఆ సముద్రంకి వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు. ఆ సముద్రం తీసుకెళ్ళిపోయింది. ముగ్గురు వెళ్ళిపోతే ఇద్దరు మాత్రం అట్లా అరుస్తూ ఉంటే ఇద్దరిని తీసుకొచ్చారు. ఆ ఒక్క చిన్నవాడు మాత్రం కనబడట్లే. వాళ్ళకు అసలు వాళ్ళు ఎంత సంతోషంగా వచ్చినారంటే ఎంతో ఎంజాయ్ చేద్దామని వచ్చినారు పాపం. అయితే ఆ చిన్నోడు కనబడేసరికి ఎక్కడ ఆ సముద్రంలో అటు చూస్తున్నాడు ఇటు చూస్తున్నాడు. వాళ్ళ పెద్దన్న మాత్రం వాడి నిరీక్షణ చూసి నాకెంత ఆశ్చర్యం వేసిందో. ఆ చిన్నోడు ఏమో చిన్నోడు మిస్ అయ్యాడు, మధ్యలో వాడేమో కూర్చొని ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. కానీ పెద్దోడు మాత్రం ఇంకా మా తమ్ముడు ఎక్కడ కనబడతాడా, ఇంకా ఎక్కడైనా మా తమ్ముడు కనబడతాడా అని వాడు ఏడవట్లేదు. కానీ ఇంకా తృష్ణ వాళ్ళలో, నిరీక్షణ వాళ్ళలో ఉన్నది. ప్రియమైన వారులారా, ఏ సమయం ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఏ టైం మన చేతిలో లేదు.
కానీ మనం ఎప్పుడైతే దేవునికి సరెండర్ అయినామో మనము నిత్య జీవం గలవారం. ప్రియమైన వాళ్ళారా, ఈ యేసుక్రీస్తుని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ బ్యాప్టిజాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎవరి బ్యాప్టిజం తీసుకోవాలంటే చాలామంది అనుకుంటున్నారు నేను పాపం చేయకుండా ఉండాలి కాబట్టి బ్యాప్టిజం తీసుకోను అనుకుంటున్నారు. అది ఆ కంటెంటే తప్పు, అది కాదు. ఎవరైతే యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించినారో వారే ఎలిజిబుల్ ఫర్ బ్యాప్టిజం. దేవుని అంగీకరిస్తే చాలు ప్రియమైన వాళ్ళారా, వాక్యం చదివితే చాలు, ఆయనే మిమ్మల్ని నడిపించి వాడై ఉన్నాడు. కాబట్టి వాళ్ళలాగా మనం ఎంత కష్టపడినా వాళ్ళ తమ్మునికి ఎట్లా కోల్పోయినారో, అసలు ఆ చిన్నోడైతే ఇసుకను పిసుకుతున్నాడు, మా తమ్ముడు తమ్ముడు అని ఇసుకను పిసుకుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దయతో ఈ సమయాన్ని మీరు ఈ టైం తీసుకుని దేవుని అంగీకరించండి. అంగీకరించడం అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నీ యొక్క పాప హృదయంతో, హృదయపూర్వకంగా విరిగి నలిగిన హృదయంతో, యేసు నేను పాపిని, నన్ను నీ రక్తంతో కడుగు, నా హృదయంలోకి రండి అని నువ్వు విశ్వాసంతో అడిగితే చాలు, నిన్ను దేవుడు రక్షించే సమర్థుడై ఉన్నాడు. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం 9వ వచనం ప్రకారం అదేమనగా, యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని తన హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. దేవుడు అట్టి కృపలో మిమ్మల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.